I'm <laughs> going له پنهنجو کڙا ننڪو 1.7 2000 بابا بابا गो అన్నటువంటిది మన మానవత్వం చాటుకునే విషయంలో జిన్నా షరీఫ్ చాలా మంచిగా వ్యవహరించాడు ఎంతోమంది పేదలను ఆదుకోవడం చాలా సంతోషదాయకం వాళ్ళ తండ్రి గారితో కూడా నాకు మంచి అనుబంధం ఉండేది వాళ్ళ సోదరుని కూడా సొంత ఇంట్లో మనుషులాగా ఉండేవాళ్ళం ఎప్పటికీ అలాగే ఉంటాం తన సేవలను కూడా నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఎప్పటికీ ఆ సేవా గుణం అన్నటువంటిది కంటిన్యూ చేసుకోవాలని చెప్పి కూడా శరీరం చెప్తూ ఉంటాను ఖచ్చితంగా చేసుకుంటానన్నా అని కూడా చెప్తుండేవాడు ముఖ్యంగా ఒక్క విషయం ఆలోచన చేయండి ఈరోజు ఒక ఇరవై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి మనము మంచి వైపు అభివృద్ధి వైపు పయనిస్తున్నాం మరో ఒక పక్క అరాచకము అల్ల వైపున ఆధారపడి ఉన్నారు మంచిని గెలిపించే విషయంలో కొంచెం కిందికి దించడమ్మా మంచిని గెలిపించే విషయంలో మనం అందరం ఒకటవ్వాలి ఈ రాయచూడి నిజకవర్గాన్ని మన రాయచూడి పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెయ్యాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగా రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా అని పెరగకుండా అన్ని రోజుల్లో కూడా మనం కృషి చేసాం అసలు వస్తాము